హలో అండి, గుత్తి బీరకాయ కర్రీని ఇలా ఒక్కసారి ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ గుత్తి బీరకాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బాండిలోకి పావు కప్పు పల్లీలను వేసుకొని దోరగా వేయించేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే బాండిలో ఒక స్పూన్ ఆయిల్ని వేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చిని వేసి వేయించేసుకోవాలి. అందులోనే ఎండు కొబ్బరిని కూడా వేసి ఆనియన్స్, ఎండుమిర్చి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని మొత్తం పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న ఈ ఆనియన్స్ మొత్తం చల్లారేలోపు బీరకాయలను అయితే కట్ చేసేసుకుందాం. బీరకాయల్ని క్లీన్ చేసి అలాగే కట్ చేయకుండా పైన కొంచెం లేయర్ని రిమూవ్ చేసి కట్ చేసుకోవాలి. ఈ బీరకాయల్ని మీడియం సైజులో ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టఫింగ్ కోసం బీరకాయ ముక్కల్ని మొత్తం మధ్యలోకి కట్ చేసేసుకోవాలి. వంకాయల్ని గుత్తి వంకాయ కర్రీ కోసం ఫోర్ సైడ్స్న కట్ చేసేసుకుంటాం స్టఫింగ్ కోసం. ఈ బీరకాయల్ని చుట్టూ అలా కట్ చేయాల్సిన అవసరం ఏం లేదు, ఒక సైడ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ముందుగా వేయించేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, వాటన్నిటితో మసాలాను అయితే ప్రిపేర్ చేసేద్దాం. పల్లీల్ని, ధనియాలని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత వేయించేసి పక్కన పెట్టుకున్న మిర్చి, ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు, పసుపుని వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే మసాలా అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఈ మసాలాని ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయల్లోకి కొంచెం కొంచెంగా స్టఫ్ చేసేసేయాలి. మసాలాని బీరకాయ మధ్యలో లైట్గా కాకుండా కొంచెం ఎక్కువగా పెడితే బీరకాయ ముక్క మొత్తంకి మసాలా అనేది వేయించేటప్పుడు బాగా పడుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత అన్ని బీరకాయ ముక్కలకి అలాగే స్టఫ్ చేసేయాలి. అదే బండిలో ఓ స్పూన్ ఆయిల్ని వేసి ఆయిల్ మొత్తం హీట్ అయ్యాక పోపు దినుసులు, కరివేపాకు వేసి వేయించేసుకోవాలి. పోపు మొత్తం వేగిన తర్వాత స్టఫ్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని మొత్తం ఆయిల్లో వేసేయాలి. ఒక నిమిషం పాటు అలాగే ఆయిల్లో వేయించేసుకోవాలి. ఇలా చేస్తే బీరకాయ ముక్కలు పచ్చివాసన పోయి మంచి స్మెల్ అయితే వస్తుంది. మిగిలిన మసాలా పౌడర్ని కూడా అందులోనే వేసేసి హాఫ్ కప్పు వాటర్ని వేసి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ ఉడికించేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే బీరకాయ ముక్కలు బాగా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటాయి. ఈ బీరకాయ ముక్కలు ఉడికిన తర్వాత మసాలా నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. మొత్తం అలా ఒకసారి కలిపేసుకొని దింపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గుత్తి బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఇలా ఒకసారి ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.